మహిళా సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా congress ప్రజా ప్రభుత్వం ముందుకెళ్తుంది. మహిళలకు వ్యాపారస్తులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నాం. మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఆలోచనతో congress ప్రజా ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శనివారం సంగెం మండల కేంద్రంలోని శాంతి మండల మహిళా సమైక్య భవనం యందు శాంతి మండల మహిళా సమైక్య భవనం మొదటి అంతస్తులో అదనపు గదుల నిర్మాణానికి ఎనిమిది లక్షల ఎంపీ నిధులతో వరంగల్ ఎంపీ కడియం కావ్యతో కలిసి పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి శంకుస్థాపన చేశారు.
ఇప్పుడు మన కలెక్టర్ గారు చెప్పారు, ఇవన్నీ మన revanth reddy గారి యొక్క నాయకత్వంలో ఆలోచన చేసి ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మహిళా సోదరిమణి తన కాళ్ళ మీద తను నిలబడడం అంటే తన కుటుంబాన్ని తను ఆర్థికంగా బలోపేతం చేయడానికి దోహదపడే కార్యక్రమాలు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రారంభించింది మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా సోలార్ ప్రాజెక్ట్ కానీ, బస్సు సౌకర్యం కానీ, ఇవన్నీ ఆలోచనలు అనేది మన గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి యొక్క ఆలోచనలో పుట్టిన బేబీలు ఇవి. ఇప్పుడే మన అధ్యక్షురాలు గారు చెప్పారు, ఉమాదేవి గారు ఆర్టీసీ బస్సు ఇచ్చారు, మన మండల సమైక్య ఆధ్వర్యంలో నడిపిస్తున్నాం, అంతేనా? నెలకు డెబ్బై వేలు వస్తాయి, ఏడు సంవత్సరాలు వస్తున్నాయి అని అంటే దీన్ని బట్టి దగ్గర దగ్గర మీరు చూస్తే ఏడు సంవత్సరాలు చూస్తే దగ్గర దగ్గర యాభై లక్షల పైనే ఆదాయం రావడమే కాకుండా ఒక రకంగా బస్సు కూడా ఫ్రీ అయిపోతుంది. బస్సు సర్వీస్ అనేది తక్కువలో తక్కువ పదిహేను సంవత్సరాలు సర్వీస్ ఇస్తుంది. అది అంటే ఏడు సంవత్సరాలతోటి దాని అప్పు తీరిపోతుంది. ఇవాళ అప్పు కట్టిన తర్వాత మీకు డెబ్బై లక్ష డెబ్బై వేలు వస్తున్నాయి. ఏడు సంవత్సరాల తర్వాత అప్పు తీరిపోతే పూర్తి స్థాయిలో బస్సు నిర్వహణ కానీ అన్నీ కూడా మీ ఆధ్వర్యంలోనే. ప్రభుత్వము revanth reddy గారి యొక్క నాయకత్వంలో ఎంత ఆలోచన చేసింది అంటే, గత ప్రభుత్వం అభివృద్ధి చెప్పి దోపిడీ చేశారు. తెల్లారులెత్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటోళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టును ముంచేసిండ్రు. తెల్లారులెత్తే మిషన్ భగీరథ అనేటోళ్ళు ఎక్కడ సక్రమంగా నీళ్ళు వత్తలో కానీ నలభై వేల కోట్లు దాని మీద ముంచిండ్రు.
ఇక చిన్న చిన్న నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర మనకు నియోజకవర్గ నాయకులు కూడా మేము రోడ్ ఎత్తున్నామని చెప్పి ఇల్లు గులగొట్టిల్లు, ఆ ఇళ్ళకు పైసలు ఇయ్యలే. రెండు బస్సులు పోయే దారి ఉండేదానికి ఈవెన్ నర్సంపేట నుండి హనుమకొండ పోయే రోడ్ కన్నా ఎక్కువ సీసీ రోడ్లు వేసి అట్లా దోచుక తిన్నారు. అది దోపిడీ ప్రభుత్వం అయితే ఇది సంక్షేమ ప్రభుత్వం. ఇవాళ మహిళలకే ఎక్కువ తెలిసి ఉండాలి. ఇవాళ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినాం అంటే మీకు ఎంత ఆదా అవుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. సంబంధించి ఉచిత బస్సు సౌకర్యంతో పాటుగా ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు అని అంటే పన్నెండు వందల రూపాయలు అవుతాయి. సగం అనుకున్నా కూడా నెలకు ఆరు వందల రూపాయలు సంవత్సరం. గారు మమ్మల్ని బాగా మంచి ధనవంతులు చేస్తున్నాడు, కోటి రూపాయలు ఎట్లా వస్తాయి అని అంటే ఇవన్నీ దాంట్లో జమ అవుతాయా కదా? ప్రతి కుటుంబంలో జమ అవుతాయా కదా? అదే మీరు ఆలోచించాలి. కొందరికి ఏంది అని అంటే గది ఒకటి ఇస్తేనే మేము కోటీశ్వరమైనామా, గది ఇస్తేనే కోటీశ్వరాయలయా అనే ఆలోచన వస్తుంది. కానీ మీకు తెలియకుండా మీకు పొదుపు జరుగుతున్నాయి ఇవన్నీ. అదే కాకుండా ఇవాళ మనం చూస్తున్నాం, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం, మీ కుటుంబ ఆదాయం అది. ఇవాళ అదే కాకుండా మీరు చూస్తే బోనస్ రైతు రైతు పండించిన సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుంటే ఎకరాకు పదిహేను వేల రూపాయలు వస్తున్నాయి. అదే కాకుండా ఇంకా మీరు చూస్తే మళ్ళకు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం ఐదు వందల రూపాయలకు. సంవత్సరానికి ఐదు అంటే ఐదు ఐదు ఇరవై ఐదు, రెండు వేల ఐదు వందల రూపాయలకు ఐదు సిలిండర్లు వస్తున్నాయి మీకు, దాంట్లో ఆదాయం అవుతున్నాయి. ఈ విధంగా ప్రత్యక్షమైన ఆదాయం మీకు ఒకటైతే పరోక్షమైన ఆదాయం ఒకటి ఉంటుంది. ఈ రెండు రకాలుగా కూడా ఇవాళ revanth reddy గారి యొక్క నాయకత్వంలో ఈ ప్రభుత్వం మీకు ఆలోచిస్తుంది. ఇక ప్రత్యక్షమైన ఆదాయం అనే దానికి వచ్చినప్పుడు ఇవాళ మీకు చూసాం మేము పెరగడానికి.